SBN Telugu channel స్వాగతం. ఇందుర్తిలో విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పోచమ్మ బోనాలు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామంలో ఒకటో వార్డులోని విశ్వబ్రాహ్మణ కులస్తులు ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో నిర్వహించే గ్రామదేవత పోచమ్మ బోనాలు ఘనంగా నిర్వహించారు. ఆదివారం ప్రతి ఇంటి నుంచి బోనాన్ని ఎత్తుకొని మహిళలు డప్పు చప్పుళ్ళు, బైండ్ల కళాకారుల నృత్యాల మధ్య ఆలయానికి బయలుదేరి వచ్చారు. అనంతరం అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించారు. శివసత్తులు పూనకాలు, విన్యాసాలు, యువకుల కేరింతల మధ్య బోనాలు, తొట్టెల ఊరేగింపు నిర్వహించారు. విశ్వబ్రాహ్మణ కులస్తులు పోచమ్మ తల్లి ఆలయానికి చేరుకున్నారు. వర్షాలు బాగా కురిపించి ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లేలా చూడాలని బోనాల నైవేద్యాన్ని సమర్పించారు. ఈ బోనాల కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం ఇందుర్తి గ్రామ అధ్యక్షుడు చెల్పూరి విష్ణుమాచారి, ప్రధాన కార్యదర్శి మంచన సాంబమూర్తి, ఉపాధ్యక్షుడు శ్రీరాముల సత్తయ్య, కోశాధికారి చెల్పూరి శంకరాచారి, డాక్టర్ రాజేందర్, మామిడాల సాంబమూర్తి, కుమార్, లింగమూర్తి, మధు, రాజమౌళి, రవీందర్, రాజశేఖర్, శ్రీరాముల లక్ష్మణ్, ఉత్తమాచారి, చంద్రయ్య, సుందరయ్య, బాలయ్య, సదానందం, వెంకటస్వామి, అంజయ్య, రాజేశం, ధర్మయ్య, లక్ష్మీపతి, కనకయ్య, రమేష్, సంపత్, బ్రహ్మం, విశ్వబ్రాహ్మణ కుల బంధువులు పాల్గొన్నారు. మరింత సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ. ఎల్లు ఎల్లమ్మో గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ. పుట్టాలోనా నువ్వు పుట్టినావే, పుట్టడు శోకాలను తీసినావే ఎల్లమ్మ. కరుణగల్ల తల్లివి కరుణించవే మాయమ్మ. ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ. దిల్లం బల్లము మోతలే ఎల్లమ్మ, గోలుకొండలో తొలి బోనం నీకమ్మ. గుగిలమ్మై సాచి పొగలే ఎల్లమ్మ, వార వారము పూజలే నీకమ్మ. తల్లి నీ ప్రేమే వానలై కురవాలి, తల్లి మా బతుకులే పంటలై పండాలి. సీరే సారులతో వడి బియ్యం నీకమ్మ. ఎల్లు ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో భువనగిరి ఎల్లమ్మ.
ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ. ఎల్లు ఎల్లమ్మో గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ. పుట్టాలోన నువ్వు పుట్టినావే, పుట్టడు శోకాలను తీసినావే ఎల్లమ్మ. కరుణగల్ల తల్లివి కరుణించవే మాయమ్మ. ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ. దిల్లం బల్లము మోతలే ఎల్లమ్మ, గోలుకొండలో తొలి బోనం నీకమ్మ. గుగిలమ్మై సాచి పొగలే ఎల్లమ్మ, వార వారము పూజలే నీకమ్మ. తల్లి నీ ప్రేమే వానలై కురవాలి, తల్లి మా బతుకులే పంటలై పండాలి. సీరే సారులతో వడి బియ్యం నీకమ్మ. ఎల్లు ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో భువనగిరి ఎల్లమ్మ. ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ. ఎల్లు ఎల్లమ్మో గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ.
చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ తల్లి బోనాలు డప్పు చప్పుళ్ల మధ్య మరియు బయళ్ళవారి ఆటపాటల మధ్య ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారిని మేమందరం కూడా పాడి పంటలతో, ఇందుర్తి గ్రామ ప్రజలందరూ కూడా పాడి పంటలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వానలు సమృద్ధిగా కురవాలని అమ్మవారిని వేడుకోవడం జరిగింది.
ఈరోజు ఇందుర్తి గ్రామంలో ఆషాఢ మాసం సందర్భంగా విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో పోషమ్మ బోనాలు ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. మరియు వర్షాలు సమృద్ధిగా పడాలని, రైతులు మంచి పం పాడి పంటలతో అంత పిల్ల పాపలతో ఇందుర్తి గ్రామం మంచి అభివృద్ధి దిశలో ముందుకు పోవాలని, మరియు పాడి పంటలు అన్ని సమృద్ధిగా జరగాలని, గ్రామాలు గ్రామం మంచి ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ ఆషాఢ మాస బోనాలుగా నిర్వహించడం జరుగుతుంది.
పేరు చెప్పండి.